మాట్లాడండి అధ్యక్షులు మాట్లాడండి. పెంట్లవెల్లి బస్ స్టాండ్ గురించి నిన్నగాక మన బీఆర్ఎస్ నాయకులు ఏదైతే డ్రామా చేసారో దాని వెనక డ్రామా యాక్చువల్లీ మేమే మట్టి పంపించింది మా నాయకులే. కానీ అది తెలుసుకొని అక్కడ రోడ్డు మీద వచ్చి ఏదో అడ్డు నిలబడి మేమే కొట్టించినట్టు షో ఫోటోలు చేసి ఫోటోలకు పోజులు ఇచ్చిన పెద్ద మనుషులకు నేను ఈ వేదిక ద్వారా ఒక మాట చెప్పదలుచుకున్నా. గత ఐదు సంవత్సరాలుగా ఎంపీపీలుగా జెడ్పీటీసీలుగా మీరే ఉన్నారు కదా, మళ్ళీ హర్షవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు ఏం ఎక్కడ నిద్రపోయినారు? మొద్దు నిద్రపోయి ఈరోజు మేము చేస్తున్న పని తెలుసుకొని ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చి మీరు ఇక్కడ టిప్పర్లు ఆపి ఏదో మట్టి కొట్టించినా మేము కొట్టించామని సంకలు గుద్దుకోవడం ఎంతవరకు సమంజసం ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఏదైనా సరే గతంలో కూడా ఉమ్మడి రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన చేసిన తర్వాత కూడా మన పెంట్లవెల్లి గ్రామ పంచాయతీ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచన చేయండి. బస్ స్టాప్ ఇట్లనే ఉండే, నమాజ్ కట్ట అట్లనే ఉంది, ఎంఆర్ ఆఫీస్ గతి లేదు, ఎంపీడీ ఆఫీస్ గతి లేదు. కానీ వీటికి అన్నిటికీ నాయకత్వం వహించిన నాయకులే ఈరోజు వచ్చి ఇది జరగలేదు అది జరగలేదు ఫోజులకు ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుంటూ అంటున్నారు. అంటే వీళ్ళు ఏ స్థాయికి దిగజారి ఈరోజు రాజకీయాలు ఓట్లు వస్తున్నాయి కాబట్టి కాబట్టి వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. కానీ మళ్ళీ మొన్నటిదాకా మీరే ఉన్నారు కదా పదవుల్లో, ఎంపీపీలుగా జెడ్పీటీసీలుగా మీరే పదవులు వెళ్ళింది కదా, మరి పెంట్లవెల్లి ఎందుకు అభివృద్ధి చేయలేదు? మళ్ళీ ఈరోజు వచ్చి మీరే గుంతలు ఉన్నాయని రోడ్లు గుంతలు ఉన్నాయని చూపిస్తున్నారు. అంటే మీరు చేసిన అభివృద్ధి మీరే ఈరోజు చూపించుకుంటున్నారు. కానీ మాకు అస్థితి ఉంది, మేము పెంట్లవెల్లి మండలాన్ని ఖచ్చితంగా డెవలప్ చేసే పనిలో ఉన్నాం. అందుకనే ఇందులో భాగంగానే ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొచ్చినాం. తర్వాత ఈరోజు ఎక్స్టెన్షన్ ఆఫ్ బస్ స్టాప్ ఒక కోటి యాభై లక్షల రూపాయలు మంత్రి గారి దగ్గర తీసుకెళ్లి మన మండల నాయకులందరూ మాట్లాడి శాంక్షన్ చేయించడం జరిగింది. అనవసరంగా ఉడకక ముందుకే నోట్లో వేసుకున్నట్టుగా మేము ఏదైతే ప్రాసెస్ చేస్తున్నామో తెలుసుకొని మీరేదో షోపుటప్ చేస్తే ఇక్కడ నమ్మే పరిస్థితి జనాలు లేరు. కాబట్టి మిమ్మల్ని ఎవరు మళ్ళీ మీకు అవకాశాలు వస్తాయని కలలు కంటున్నారు. ఈ పగటి కలలే ఉంటాయి. కానీ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది అభివృద్ధి అనేది. ఖచ్చితంగా కృష్ణారావు గారి ఆధ్వర్యంలో ప్రతిదీ పెంట్లవెల్లి మండలంలో విలేజ్లు కానీ గ్రామ హెడ్ క్వార్టర్ కానీ ఏదైనా అభివృద్ధి జరగాలంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులని గెలిపించండి, ప్రజలకు మేలు చేసే బాధ్యత మేమందరం తీసుకుంటామని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, వర్ధిల్లాలి.
గారి నాయకత్వం.